Hi friends, Mohan Drive Zone స్వాగతం. చాలామంది లెర్నర్స్ కోర్సు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ బండి తీయడానికి చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో బండి ఆగిపోయిందంటే వెనక నుంచి హార్న్లు కొట్టేస్తారు, చాలామందికి ఇబ్బంది అయిపోతుంది, నా వల్ల ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుంది అని ఒక ఫీల్తో వాళ్ళ బండి తీయకుండా ఉంటారు. అంటే తీయడానికి ధైర్యం చేయరు. సో బండి మధ్య మధ్యలో ఎందుకు ఆగిపోతుంది అంటే క్లచ్ మూమెంట్ అనుకుంటారు. ఓన్లీ క్లచ్ మూమెంట్ కాదు, వెహికల్ అంటే గేర్కి సరిపడ్డ స్పీడ్ మెయింటైన్ చేయకపోయినా మధ్య మధ్యలో గుద్దుకుంటూ ఆగిపోతుంది. తర్వాత గేర్ ఇంక్రీజ్ చేసేటప్పుడు కూడా లేట్ అయిందంటే బండి స్లో అయిపోయి మళ్ళీ క్లచ్ వదిలినప్పుడు ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల బండి మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. దానివల్ల లెర్నరు డ్రైవింగ్ అంతా కంప్లీట్ అయిపోయినా సరే వాళ్ళ బండి తీయడానికి చాలా భయపడుతూ ఉంటారు. సో అవన్నీ ఆ భయం అంతా పోగొట్టడానికే ఈ వీడియో. సో మనము ఏదైనా డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత బేసిక్స్ అన్నీ మనకి తెలిసిపోతాయి. ఏ విధంగా చేయాలి డ్రైవింగు, రోడ్డు మీద ఎలా చేయాలి, గేర్స్ ఎలా మార్చాలి, ఇవన్నీ చెప్తారు. కానీ అవి టైమింగ్లో వేయడం అనేది కొన్ని మిస్టేక్స్ జరిగిపోతూ ఉంటాయి. సో అందుకు మధ్యలో బండి ఆగిపోతూ ఉంటుంది. అందులో ఫస్ట్ మిస్టేక్ ఏమో క్లచ్ క్లియర్గా రిలీజ్ చేయకపోతే ఇంజిన్ ఆగిపోతుంటుంది. లెర్నర్ ఏ విధంగా మిస్టేక్ చేస్తారో అలా చేయకుండా ఎలా ఉండాలనేది నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వెహికల్ని మూవ్ చేస్తున్నాను. అంటే వెహికల్ ఇప్పుడు ఇది అప్పు, నేను ఆల్రెడీ అప్లోనే ఆపాను. అంటే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తే బ్యాక్ వెళ్ళిపోతుంది చూసారా. సో నేను ఇక్కడ నుంచి ఆల్రెడీ మీకు ఆల్రెడీ తెలుసు ఫస్ట్ మూమెంట్ ఎలా చేయాలని. క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తే, అంటే ఇప్పుడు బ్రేక్ మీద కాలేసాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, వైబ్రేషన్ వస్తుంది. అంటే వెహికల్ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నేను బ్రేక్ వదిలేసాను, ఇంకా వెనక్కి వెళ్ళదు. సో ఇంకొంచెం క్లచ్ రిలీజ్ చేస్తే ముందుకు వెళ్తుంది. ఇది అందరూ చెప్తారు, ప్రతి డ్రైవింగ్ స్కూల్లోనూ అప్ మూమెంట్ నేర్పిస్తారు. తర్వాత ఇప్పుడు నేను ఈ అప్లోనే మళ్ళీ గేర్ ఇంక్రీజ్ చేయాలని యాక్సిలేటర్ అంటే ఇంకొంచెం కొంత స్పీడ్ పెంచుతున్నాను. కొంత స్పీడ్ పెంచి గేర్ ఇంక్రీజ్ చేయాలి కదా అని యాక్సిలేటర్ తగ్గిస్తాను, క్లచ్ పట్టుకుంటున్నాను, గేర్ మార్చాను, క్లచ్ వదులుతున్నాను. వదిలినప్పటికి ఆగిపోయింది ఇంజిన్. ఎందుకంటే మనం గేర్ వేసినప్పటికీ, గేర్ ఇంక్రీజ్ చేసినప్పటికీ వెహికల్ స్పీడ్ అంతా డౌన్ అయిపోయింది. ఎందుకంటే ఇది అప్పు. సో మనం అప్లో గేర్ ఇంక్రీజ్ చేసేటప్పుడు ఇమీడియట్ గేర్ మార్చగలగాలి. ఒకసారి యాక్సిలేటర్ తగ్గించి, ఒకసారి క్లచ్ పట్టుకొని, ఒకసారి గేర్ మార్చినప్పటికి త్రీ ఫోర్ సెకండ్స్లో బండి పూర్తి స్లో డౌన్ అయిపోతుంది. సో అలా అయిపోయిందంటే ఇంకా బండి ముందుకు వెళ్ళదు, మధ్యలో ఆగిపోతుంటుంది. అలా కాకుండా గేరు అప్ అప్ మూమెంట్లో గేర్ ఇంక్రీజ్ చేసేటప్పుడు మనము మ్యాక్సిమం స్పీడ్ వరకు యాక్సిలేటర్ ఇచ్చి టక్కున గేర్ మార్చేయాలి. సో ఇప్పుడు నేను ఎలా మార్చాలో ఎలా మారుస్తానో చూస్తా చూపిస్తాను. బండి ఆగిపోయింది కాబట్టి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేశాను. ఇప్పుడు హాఫ్ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను.
అప్పు కదా, హ్యాండ్ బ్రేక్తో మేనేజ్ చేశాను, సో నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు నేను ఈ అప్లో గేర్ నెక్స్ట్ గేర్కి ఎలా వెళ్ళాలి, యాక్సిలేటర్ తగ్గించిన వెంటనే క్లచ్ పట్టుకుని గేర్ మార్చేయాలి. చూడండి, యాక్సిలేటర్ తగ్గించాను, క్లచ్ పట్టుకుని గేర్ మార్చాను. ఇంత టైం మాత్రమే తీసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ టైం తీసుకున్నారంటే బండి స్లో డౌన్ అయిపోయి ఇంజిన్ ఆగిపోతుంది. ఓకే, ఇంజిన్ ఆగిపోయిందంటే మళ్ళీ వెనక వాళ్ళందరూ ఆగిపోతారు, మన వెనక హార్న్లు కొడతారు, ఆ ఫియర్ మీకు ఇంకా ఎక్కువైపోతుంది. సో ఆ విధంగా కాకుండా ఇలా చేయాలి. తర్వాత కొద్ది రోజులు మీరు ఫస్ట్ మూమెంట్ చేసేటప్పుడు టైం తీసుకుంటూ ఉంటుంది బండి. బండి మీరు ఫస్ట్ మూమెంట్ ఆగుండే వెహికల్ని మూవ్ చేసేటప్పుడు అందరితో పా అందరితో మూవ్ చేయలేరు, కొంచెం లేట్గా మూవ్ చేస్తూ ఉంటారు. అలా అందరితో పాటు మూవ్ చేయాలంటే ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. ఒకసారి నేను చెప్తాను చూడండి. మన ముందు వెహికల్ ఆగింది, మనము వాళ్ళ వెనక ఇలా ఆపాము. ఓకే, వాళ్ళ వెనక ఇలా ఆపాము అనుకోండి. ఆపిన తర్వాత ఇది క్లచ్ బ్రేక్ పట్టుకొని ఉన్నాము రెడీగా. సపోజ్ ఇలాగ ఉన్నాము అనుకోండి, వాళ్ళు మూవ్ చేశారంటే వాళ్ళు మూవ్ చేస్తున్నారు, ఓకే వాళ్ళు మూవ్ చేస్తున్నారు, నేను మూవ్ చేయాలని బ్రేక్ ఫస్ట్ వదిలేసి క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తూ ఉంటాం. క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తుండేటప్పటికి అట్లీస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ పడుతుంది. ఫైవ్ సెకండ్స్లో అతను ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ మీటర్స్ వెళ్ళిపోతాడు, వెనక నుంచి హార్న్లు కొడుతూ ఉంటారు, అంతే కదా, మనం లేట్ అయిపోయాము. సో వాళ్ళు మూవ్ చేసిన వెంటనే మనం మూవ్ చేయాలంటే మనం ఎలా వెయిట్ చేయాలి, ఒక వెహికల్ వెనక మనం ఎలా వెయిట్ చేయాలి. మనం ఒకవేళ వాళ్ళు మనకు తెలుస్తుంది వాళ్ళు ఎప్పుడు మూవ్ చేస్తారని, అట్లీస్ట్ మనం గెస్ చేయగలం. ఓకే ఇక్కడ మూవ్ చేస్తారు అంటే ఒక సిగ్నల్ దగ్గర అనుకోండి, అప్పుడు మనకి గ్రీన్ ఎప్పుడు వస్తుందో మనకు తెలుసు. ఒక్కొక్క సిగ్నల్ దగ్గర సెకండ్స్ రన్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క సిగ్నల్ దగ్గర మన ముందలు మూవ్ చేస్తుంటే, అవతల ముందలు మూవ్ చేస్తుంటే మనం మూవ్ చేయడానికి రెడీ అవ్వాలి కదా. సో మనం ఆ విధంగా క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేసి, ఓకే ఇది మూమెంట్ బైటింగ్ పాయింట్, ఇక్కడ మూమెంట్ బైటింగ్ పాయింట్ దగ్గర అక్కడ ఉంచేసి ఇలా బ్రేక్ పట్టుకుని ఉంటాం, ఇలా ఉంటాం. ఏం లేదు, మన ముందలు మూవ్ చేసి అందరూ ఇలాగే వెయిట్ చేస్తారు. కావాలంటే గమనించండి, అంటే ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ కానీ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళందరూ ఇలాగే వెయిట్ చేస్తారు. హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ మీద పట్టుకొని ఉన్నాను. ఓకే, మన ముందలు మూవ్ చేస్తున్నారు అనుకోండి, just brake release, vehicle already move అయిపోతుంటుంది. ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేశాక మూవ్ చేసామంటే చాలు. ఒకవేళ మనము రెడీగా ఉండకుండా క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసేసి ఇలాగ ఉన్నాం అనుకోండి, మన ముందలు మూవ్ చేస్తే మనం హడావిడికి ఇలాగ అంటాం, అంటే ఆగిపోతుంది. మళ్ళీ ఆగిపోయిందంటే మళ్ళీ కష్టం. క్లచ్ పట్టుకుని స్టార్ట్ చేసి వెనక నుంచి హార్న్లు కొట్టేస్తుంటారు. అప్పుడు అది లేటే, మళ్ళీ లేట్ అవుతూ ఉంటుంది, వాళ్ళు హార్న్ కొడుతుంటారు, తిడతారు అని మళ్ళీ మనకి ఫియర్, అయ్యో ఇలాగ ఇలా చేస్తున్నానేంటి అనిపిస్తుంది. సో మీరు క్లియర్గా ప్రిపేర్డ్గా మీరు ఉన్నారంటే ట్రాఫిక్లో కూడా మీకు బండి ఎక్కడా ఆగిపోదు. మీరు అదే అదే పనిలో ఉండాలి, అంటే బండి మూవ్ చేసే పనిలోనే ఉండాలి. ఒకవేళ అప్పులో ఆగిందనుకోండి, ఇప్పుడు ఇది అప్, మనము అప్ ట్రాఫిక్ ఇక్కడ అప్ ఉందనుకోండి, ట్రాఫిక్లో ఆగాము, ఇది అప్ అనుకోండి, ట్రాఫిక్ ఇది. మన ముందు వాళ్ళు అందరూ నెమ్మదిగా వెళ్ళడం, ఆగడం, నెమ్మదిగా వెళ్ళడం చేస్తున్నారు. మనం కూడా అదే పని చేయాలి. మనం ఫస్ట్ హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ మీద కాలు తీసి ఇలా వెయిట్ చేయాలి మనము. అంటే క్లచ్ కొంచెం కిందికంటే వెనక్కి వెళ్ళిపోద్ది, క్లచ్ రిలీజ్ చేస్తే వెనక్కి వెళ్ళడం ఆగిపోయింది చూసారా. ఇప్పుడు మన ముందు మూవ్ చేస్తున్నారంటే మూవ్ చేస్తూ ఉంటాం, లేదంటే ఆగుతాం. క్లచ్ ఫుల్ కిందికి అనలేదు చూసారా, క్లచ్ మిడిల్లోనే ఉంది. మన ముందర మూవ్ చేస్తున్నారంటే బ్రేక్ వదిలేసి కొంచెం క్లచ్ రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఒకవేళ వాళ్ళు ఆగారు కదని క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తాం అనుకోండి, ఒకవేళ అయినా సరే మళ్ళీ వాళ్ళు మూవ్ చేయక ముందుగానే మనం క్లచ్ రిలీజ్ చేసి రెడీగా ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఆ విధంగా చేయాలి. ఆ విధంగా చేశారంటే మీకు మ్యాక్సిమం ఇంజిన్ ఆగదు, ఎందుకంటే రెడీగా ఉంటారు కాబట్టి ఇంజిన్ ఆగరు, ఇంజిన్ ఆగదు. రెడీగా లేరు అంటే వాళ్ళు మూవ్ చేస్తున్నారు కదా, నేను మూవ్ చేసేయాలని హడావిడిగా మీరు ఆపరేటింగ్ స్టార్ట్ చేశారంటే ఆగిపోతుంటుంది. సో ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఈ విధంగా వెయిట్ చేయడమే, ఇలా వెయిట్ చేయడమే, ఇలా పట్టుకుని వెయిట్ చేయడమే. హాఫ్ క్లచ్లో ఉంది, బ్రేక్ మీద కాల్ ఉంది. ఈ విధంగా వాళ్ళు మన ముందు వాళ్ళు మూవ్ చేశారనుకోండి, మనం బ్రేక్ వదిలేసి క్లచ్ కొంచెం రిలీజ్ చేసామంటే ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా ముందుకెళ్ళిపోతే అంటే మనము లేట్ అవ్వము. మెయిన్ ఏంటంటే మనము లేట్ అవ్వము, లేట్ అవ్వకుండా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. నెక్స్ట్ ఏంటంటే లెర్నర్ నేర్చుకునే వెహికల్ ఒకలా ఉంటుంది, వాళ్ళ కార్ తీస్తే ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే ఒక నిమిషం, వెహికల్ వస్తుంది, ముందు చెత్త ఉంది. నేర్చుకునే వాళ్ళు అంటే డ్రైవింగ్ స్కూల్లో వెహికల్ ఒకలాగా ఉంటుంది, తర్వాత వాళ్ళ వెహికల్ ఒకలాగా ఉంటుంది. లేదంటే డ్రైవింగ్ స్కూల్లో వెహికల్ డీజిల్ బండి మీద నేర్చుకున్నారంటే వాళ్ళ వెహికల్ పెట్రోల్ బండి అయ్యింది అనుకోండి, సో అలాంటప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ పెట్రోల్ వెహికల్ క్లచ్ కొంచెం టఫ్గా ఉంటుంది, డీజిల్ వెహికల్ క్లచ్ కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు డీజిల్ వెహికల్ మీద నేర్చుకున్నారనుకోండి, వాళ్ళ own vehicle petrol petrol vehicle అయింది అనుకోండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది క్లచ్ పట్టుకోవడం. మళ్ళీ క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. తర్వాత వెహికల్ మారిందంటే సీట్ కంఫర్టబుల్ మారిపోతుంటుంది. ఇప్పుడు ఇది స్విఫ్ట్ కారు, అవతల వాళ్ళ కారు కూడా స్విఫ్ట్ కార్ అయితే సీట్ కంఫర్టబుల్ ఏం మారదు, సేమ్ ఇలాగే ఉంటుంది, as it is same making కాబట్టి ఒకేలా ఉంటుంది. కానీ బ్రాండ్ మారిందంటే ఇది కొంచెం హైట్ కానీ, లేదంటే ఇలా కానీ ఇలా కానీ, లేదంటే ముందుకు బాగా ముందుకు ఉండడం కానీ కంఫర్టబుల్ మారిపోతుంది. తర్వాత యాక్సిలేటర్ బ్రేకు క్లచ్ తాలూకా హార్డ్నెస్ మారుతుంది, అన్నీ ఒకేలాగా ఉండవు. ఇది ఎంత స్మూత్గా ఉందని అది స్మూత్గా ఉండదు, అది కొంచెం హార్డ్గా ఉండొచ్చు, లేదంటే దీనికంటే అది స్మూత్గా ఉండొచ్చు. అప్పుడు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు తేడా అనిపించేస్తుంది. సో మీరు ఏదైనా వెహికల్ మీ వెహికల్ తీసేటప్పుడు డైరెక్ట్ స్టార్ట్ చేసి క్లచ్ రిలీజ్ చేసి మూవ్ చేసే మూవ్ చేసేయకూడదు, అంటే కంటిన్యూ డ్రైవ్ చేసేయకూడదు, మళ్ళీ మధ్య మధ్యలో మీకు కన్ఫ్యూజ్ వస్తుంది. సో మీరు వెహికల్ మారిన తర్వాత మీరు అవతల వెహికల్ మీరు డ్రైవ్ చేయాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ గేర్ వేసి వెహికల్ని ఒక టూ త్రీ టైమ్స్ ఆపండి. క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేసేటప్పుడు గమనిస్తారు ఎక్కడ వెహికల్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది, అంటే నేను ప్రాక్టీస్ చేసే వెహికల్కి దీనికి తేడా ఏంటి అని మీరు గమనిస్తూ ఉంటారు. క్లచ్ పట్టుకోవడం, బ్రేక్ వేయడం. ఓకే, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసి ఆ వెహికల్ యొక్క brake energy levels, brake same దానిలాగే పడుతుందా లేదంటే షార్ప్గా పడుతుందా అదొకటి గమనిస్తూ ఉంటారు. మళ్ళీ రిలీజ్ చేస్తారు, క్లచ్ రిలీజ్ చేసి మళ్ళీ యాక్సిలేటర్ ఇచ్చి చూస్తారు దీని పికప్పింగ్ ఎలాగ ఉంది అంటే మనకి సడన్గా ఫీల్ అవ్వకూడదు కదా ఒకేసారిగా. సో ఆ విధంగా చేస్తూ ఉండొచ్చు. మనకి మనకి ఎప్పుడైతే ఈ పెడల్స్ తాలూకా ఎప్పుడైతే ఈ పెడల్స్ ఎనర్జీ మొత్తం మనకి అర్థమైపోతుందో అప్పుడు మనం కంటిన్యూ డ్రైవ్ చేయొచ్చు. ఒకవేళ మీకు అది మళ్ళీ ఇబ్బందిగా ఉందనుకోండి, మీరు మూవ్ చేస్తున్నప్పుడు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు టక్కున ఇలాగ ఆపేసామనుకోండి, అప్పుడు దాని అడ్జస్ట్ డిఫరెంట్గా ఉందని, మీరు డ్రైవ్ చేసే వెహికల్ యొక్క అడ్జస్ట్ ఈ అడ్జస్ట్ డిఫరెంట్గా ఉందని అర్థం. సో అలాంటప్పుడు దీన్ని కూడా మీ లెగ్ అలవాటు అవ్వాలి. సో క్లచ్ రిలీజ్ చేసి దీని గురించి తెలుసుకుంటుంటారు, క్లచ్ నెమ్మదిగా ఎలా రిలీజ్ చేయాలి, ఓకే క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఎక్కడ మూమెంట్ స్టార్ట్ అవుతుంది అదంతా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్న తర్వాత మీరు ఆ వెహికల్ని కంటిన్యూ డ్రైవ్ చేయడం మొదలు పెట్టాలి. లేదు అంటే ఏమవుతుందంటే మధ్య మధ్యలో కన్ఫ్యూజ్ వస్తుంది, అరే ఇలా ఇలా ఉంది ఏంటి అనిపిస్తూ ఉంటుంది. సో అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఆ వెహికల్ని కొద్దిసేపు ఆపి మూవ్ చేయడం ఆపి మూవ్ చేయడం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశారనుకోండి, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆపి మూవ్ చేయడం ఆపి మూవ్ చేయడం చేశారంటే ఇంకా దాని గురించి పూర్తిగా మీకు తెలిసిపోతూ ఉంటుంది. పూర్తిగా తెలిసిపోయిందంటే ఇంకా మీకు ఎంతసేపు డ్రైవ్ చేసినా కన్ఫ్యూజ్ రాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.